సో మనందరికీ I coffee గురించి తెలుసు. అయితే ఈ ఐ కాఫీని ఎప్పుడు కూడా మనం ఒక పర్సెప్షన్లో చూస్తూ ఉంటాం. ఎలాంటి పర్సెప్షన్లో చూస్తూ ఉంటామంటే, ఈ కాఫీ నా కోసం కాదు, నా కస్టమర్స్ కోసం. ఈ కాఫీని నేను చెప్పాలి అంటే నాకు వచ్చే ఫైవ్ హండ్రెడ్ రెవెన్యూ కోసం చెప్పాలి అని అనుకుంటాం. కానీ సో రీసెంట్గా ఈ డయాబెటిక్ అనేది ఏదైతే ఉందో, ఈ డయాబెటిక్ సంబంధించి ఎంత ప్రమాదకరంలో ఉన్నాము అనే దానికి సంబంధించి ఆ చాలా న్యూస్ పేపర్లలో చాలా న్యూసెస్ వస్తున్నాయి. రీసెంట్గా ఒక ఒక పెద్ద స్టోరీనే ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. సో అంటే ఎందుకు మనం ఐ కాఫీని మనం వాడాలి ఫస్ట్. సో అలా కాఫీ అనేది, I coffee అనేది ఫస్ట్ మనం కన్జ్యూమ్ చేయాలి. సో మనం కాఫీ లవర్గా మారాలి, I coffee లవర్గా. సో ఈ ఐ కాఫీని మనం యూజ్ చేసినప్పుడు మాత్రమే వేరే వాళ్ళకి చెప్పగలుగుతాం. ఎప్పుడు కూడా ఇండస్ట్రీలో ఉన్న ప్రొడక్ట్స్ అన్ని వేరే వాళ్ళ కోసం కంటే ముందు మన కోసం. సో అలా ఐ కాఫీని మనం ఎందుకు ఉపయోగించాలి అనేది ఈరోజు నా టాపిక్. సో వన్స్ అగైన్ అందరికీ welcome. So ఈరోజు మనం ఐ కాఫీకి సంబంధించి ఎందుకు మనందరం ఐ కాఫీని ఉపయోగించాలి, అసలు I coffee ఉపయోగించడం వల్ల మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, అసలు ఎందుకు I coffee గురించి ఇండస్ట్రీ ప్రతిరోజు ఒక స్లైడ్ ని రిలీజ్ చేస్తుంది సోషల్ మీడియాలో, ఎందుకు మనందరినీ అలర్ట్ చేస్తుంది అనే విషయాన్ని మనం ఒకసారి చూద్దాం. సో మనందరం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, సో మధుమేహ సునామీ రెండు వేల నాలుగులో సునామీ వచ్చినప్పుడు ఏమైనా మిగిలిందా? అక్కడ ఏమీ మిగలలేదు. సో ఇక్కడ వాళ్ళు మెన్షన్ చేస్తున్నారు మధుమేహ సునామీ. సో ఈ మధుమేహం రావడానికి కేవలం ఆహారం ఒకటే కాదు, కాలుష్యం కూడా ముఖ్య కారణమే అని చెప్తున్నారు. సో దాదాపుగా చూడండి, మధుమేహం సంభవిస్తున్న మరణాల్లో నైంటీ పర్సెంట్ వాయు కాలుష్యం కారణం అవుతుందంట. అంటే ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. సో మనము రైట్ ఫుడ్ తీసుకుంటున్నా, ఎక్సెస్ గ్లూకోజ్ లేనటువంటి ఫుడ్ తీసుకుంటున్నా, కార్బోహైడ్రేట్ లేనటువంటి ఫుడ్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నా, మన చుట్టూ ఉన్నటువంటి గాలి మాత్రం కాలుష్యం అవుతూనే ఉంది. అందులో అనేకమైన కెమికల్స్ యాడ్ అవుతూ, వివిధ రకాలైనటువంటి వాయువులు యాడ్ అవుతూ మన మనం తీసుకునే ఊపిరితిత్తుల్లోకి వెళ్ళడం ద్వారా కూడా మధుమేహం వస్తుంది. Ninety percent one of the reason వాయు కాలుష్యం వల్ల కూడా మధుమేహం వస్తుంది అని చెప్తున్నారు. సో ఇక్కడ సమస్యలు అంటే చూడండి, మనం ఇక్కడ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో చూస్తే దాదాపుగా థర్టీ త్రీ ల్యాక్స్ పీపుల్ చనిపోయారు. కాజ్ ఏంటంటే మధుమేహం. ముప్పై మూడు లక్షల మంది చనిపోయారండి. ఇది చిన్న సంఖ్య, పెద్ద సంఖ్య ఒకసారి ఆలోచన చేయండి. సో అంటే మధుమేహం, టైప్ టూ మధుమేహంతో బాధపడే వాళ్ళు, సో మనకి చూస్తే అందులో చాలా మందికి ఎయిటీ ఫోర్ పర్సెంట్ పీపుల్ కి గుండెపోటు వస్తుంది.
డయాబెటిక్ తో ఇబ్బంది పడే వాళ్ళలో ఎయిటీ ఫోర్ పర్సెంట్ పీపుల్ కి హార్ట్ అటాక్ వస్తుంది. అంటే ఆల్మోస్ట్ మనం ప్రతిరోజు పేపర్లో చూస్తున్నాము, హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్నారు యువతి యువకులు, చిన్న వయసు ఉన్న వాళ్ళు, పెద్ద వయసు ఉన్న వాళ్ళు అందరూ కూడా. అంటే వన్ ఆఫ్ the reason వాళ్ళకి తెలియకుండానే వాళ్ళలో మధుమేహం అనేది ఉంది. సెవెంటీ టూ పర్సెంట్ పక్షవాతం ముప్పు ఉందంట, పెరాలసిస్. సో అదేవిధంగా ఫిఫ్టీ టూ పర్సెంట్ ఇలాంటి ఆ ముప్పు ఉన్నట్టుగా, ఎక్కువగా ఉన్నట్టుగా సర్వేలు చెప్తున్నాయి. సో అంటే చూడండి, ప్రతి నలుగురిలో ఒకరికి మధుమేహం ఉంది. ఇది ఒక ఫేమస్ దినపత్రికలో వచ్చినటువంటి కాలం. సో అంటే చూడండి, మధుమేహం అనేది ఒక సునామీ లాగా వెళ్తుంది. మనం అనుకుంటున్నాం మనం బాగానే ఉంటాం అనుకుంటున్నాం, కానీ పరిస్థితి ఎలా ఉంది అంటే ఒకసారి మీరు చూస్తే మధుమేహం అనేది దాదాపుగా, సో మీరు ఇక్కడ గమనించవచ్చు, సో మీకు ఆ కనిపిస్తున్నాయి అనుకుంటా. సో అక్కడ మీరు చూడండి, ట్వంటీ ఫస్ట్ సెంచరీలో చాలా ఆరోగ్య సమస్యలలో అతిపెద్ద ఆరోగ్య సమస్య ఏంటి అంటే మధుమేహమే. వరల్డ్ వైడ్ గా యాభై ఎనిమిది కోట్ల తొంభై లక్షల మంది దీంతో బాధపడుతున్నారు. అసలు ఇరవై ఐదు కోట్ల మందికి ఈ జబ్బు ఉన్నదన్న సంగతి తెలియదంట. సో మన దేశంలో అయితే ఇంకా చాలా వెరైటీగా ఉంది చూడండి అక్కడ. ఇప్పటికైనా మనం కళ్ళు తెరుచుకోవాలి. సో డయాబెటిక్ అనేది చాలా డేంజర్ గా వ్యాపిస్తుంది. సో మన దేశంలో అయితే ఇరవై ఐదు కోట్ల మందికి ఇది ఉన్నట్టు కూడా తెలియదు అంటే అసలు చూడండి మనం ఎంత జాగ్రత్తగా ఉన్నామో ఆరోగ్యం విషయంలో, ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. సో టైప్ వన్ లోను రెండో స్థానం. సో నార్మల్ గా మన డయాబెటిక్ అంటే ఎక్కువగా టైప్ టూ గురించే మాట్లాడతాం, బట్ టైప్ వన్ లో కూడా మనం సెకండ్ ప్లేస్ లో ఉన్నామంటే ఎంత గ్రేట్ కదా. సో చిన్నప్పుడే బై బర్త్ వచ్చేటువంటి డయాబెటిక్ నే టైప్ వన్ అని పిలుస్తాం మనం. సో ఇందులో కూడా మన దేశం రెండో స్థానంలో ఉంది. అంటే దాదాపుగా తొమ్మిది లక్షల నలభై ఒక్క వేల మంది దీంతో బాధపడుతున్నారు. వీరిలో మూడు లక్షల మంది పిల్లలు, ట్వంటీ ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళు, three lakhs people type one తోటి బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. సో అంటే చూడండి, ఇలాంటి ఒక పరిస్థితిలో మనం బ్రతుకుతున్నాం. ప్రపంచవ్యాప్తంగా మధుమేహం ప్రతి ఏడుగురులో ఒకరు మన దేశానికి చెందినవారు. మన దేశంలో ప్రతి నలుగురిలో ఒకరికి డయాబెటిక్ ఉంటే, వరల్డ్ వైడ్ గా తీసుకుంటే ప్రతి ఏడుగురులో ఒకరు మన దేశం వాళ్ళే ఉన్నారు మధుమేహానికి సంబంధించి. సో లాస్ట్ ఇయర్ సర్వే ప్రకారం ఇరవై సంవత్సరాల నుంచి డెబ్బై తొమ్మిది ఏళ్ల మధ్యలో ఉన్న వారిలో మధుమేహం కన్ఫర్మ్ అయిన వాళ్ళ సంఖ్య ఎనిమిది కోట్ల తొంభై ఎనిమిది లక్షల మంది.
సో ఇది దీంట్లో చైనా ఫస్ట్ ప్లేస్ లో ఉంటే మన ఇండియా సెకండ్ ప్లేస్ లో ఉంది. అంటే దినదినాభివృద్ధి చెందుతున్నాం మనం డయాబెటిక్ లో. ఎందుకంటే ఫుడ్ మీద కాన్షియస్ లేకపోవడం, మినిమం ఎక్సర్సైజ్ చేయలేకపోవడం, ఒకవేళ ఫుడ్ మీద కాన్ కాన్షియస్ ఉన్నా కూడా వాయు కాలుష్యం లాంటివి కూడా diabetic one of the reason అవుతున్నాయి. సో ఇలాంటి పరిస్థితిలో మనం ఉన్నాం. ఇక చూడండి మన ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో. ట్వంటీ ఫిఫ్టీ కల్లా ఫిఫ్టీన్ కోట్లకు పైగా మన దేశంలో ఎవరైతే మనం బ్రతుకుతున్నామో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పెరిగే అవకాశం ఉంది డయాబెటిక్. అంటే ఎనిమిదిన్నర కోట్ల నుంచి పదిహేనున్నర కోట్లకు చేరవచ్చు అనే అంచనా. సో దానికి రీజన్ ఏంటి అంటే రిచ్ లైఫ్ స్టైల్, లేదంటే మనము మన యొక్క పాస్ట్ లైఫ్ స్టైల్ మార్చుకోవడం, జీవన శైలిలో మార్పులు వంటి కారణాలు ఎందుకు కారణ దోహదం అని చెప్తున్నారు. సో ఇలాంటి పరిస్థితి ఏర్పడబోతుంది ట్వంటీ ఫిఫ్టీ కల్లా. సో మరి దీనికి ఏం చేయాలి? మధుమేహాన్ని కట్టడి చేయాలి. సో చాలా మంది మనకు శివసార్ కూడా ఎప్పటికి చెప్తా ఉంటాడు, టెస్ట్ చేయించుకుని వాళ్ళే చాలా మంది ఉన్నారు. సో ఖచ్చితంగా అసలు ఉందా లేదా అనేది టెస్ట్ చేయించుకోవడం ఎంతో అవసరం. మధుమేహం ఉన్నా కూడా నిర్ధారణ చేసుకొని వాళ్ళు ఉన్నప్పుడే మనం సెకండ్ ప్లేస్ లో ఉన్నాము అంటే, అంటే టెస్టులు చేసుకోకముందే సెకండ్ ప్లేస్ లో ఉన్నామంటే, ఒకవేళ అందరం టెస్టులు చేయించుకుంటే ఏ ప్లేస్ లో ఉంటామో ఒక్కసారి ఆలోచన చేయండి. సో నేను ఎందుకు I coffee గురించి మన యొక్క Indus Viva company every day every day ఒక ఒక ఫోటో రిలీజ్ చేస్తుంది అని అనుకుంటే బిహైండ్ రీజన్ ఇదంతా ఉంది. చూడండి, నిర్ధారణ కాని వారే చాలా మంది ఉన్నారు. సో ఇది చాలా ఆందోళన చెందాల్సిన విషయం మనం. సో అంటే మన దేశంలో మధుమేహం గల వారిలో ఫార్టీ త్రీ పర్సెంట్ పీపుల్ కి, అంటే సుమారు మూడు కోట్ల ఎనభై ఆరు లక్షల మందికి మధుమేహం ఉంది అన్న సంగతే తెలియదు. సో ఇలాంటి పరిస్థితిలో మనం ఉన్నామండి. సో అంటే ఇక్కడ మీరు చూడండి, భారతదేశంలో ఇక్కడ చూడండి, ఢిల్లీ లాంటి పట్టణంలో మన క్యాపిటల్ సిటీలో ఎంత పొల్యూషన్ ఉంటుందో మనకు తెలుసు. అక్కడ ఎక్కువగా పక్షవాత మరణాలు సంభవిస్తున్నాయండి. సో దీనికి గల రీజన్ ఏంటి? మనం స్టార్టింగ్ లో చూసాం, వాయు కాలుష్యం వలన నైన్ పర్సెంట్ డయాబెటిక్ బారిన పడుతున్నారు. సో డయాబెటిక్ వలన ఎయిటీ ఫోర్ పర్సెంట్ గుండెపోటు, సెవెంటీ నైన్ పర్సెంట్ పక్షవాతం, ఇలాంటి మరణాలు సంభవిస్తున్నాయి. అంటే మన యొక్క భారతదేశంలో ఎలాంటి మరణాలు సంభవిస్తున్నాయి, దాని వెనుకున్న రీజన్ ఏంటి గుర్తించారు కాబట్టే ఇండస్ వివా I coffee గురించి చాలా ప్రమోట్ చేస్తున్నారు. సో మనం ఏమనుకుంటాం, ఈ ప్రమోషన్ అంతా కూడా ఎదుటి వాళ్ళ కోసమే అనుకుంటాం. బట్ మనం మర్చిపోయే విషయం ఏంటంటే మన కోసమే మొదటగా ఫస్ట్ మనం కన్జ్యూమ్ చేయాలి ఐ కాఫీని. ఖచ్చితంగా మార్నింగ్ ఒక సాచెట్, ఈవినింగ్ ఒక సాచెట్ మనం తీసుకోవాలి. సో అందుకే మన స్లైడ్ లో మనకి ఇవ్వడం జరుగుతుంది, I coffee brew with a purpose.
ఒక పర్పస్ కోసమే ఈ కాఫీని తీసుకొచ్చారు. ఈ కాఫీ ఒక పర్పస్ కోసమే మనం తీసుకుంటూ ఉండాలి. సో చూడండి, ఇందులో ఉన్న సైన్స్ ఎంత గొప్ప సైన్స్ అంటే బ్లడ్ షుగర్ సపోర్ట్. సో ఆచార్య చరకుడు మనందరికీ తెలుసు, ఆచార్య చరకుడు ఆయుర్వేద పితామహుడు. ఆయన ఈ సాల్సిటాల్ ఏకనాయకం అనే చెట్టు వేరుని ఎలా ఉపయోగించాలో దాన్ని మెన్షన్ చేసినప్పుడు చరక సంహితలో, సో మనం clinical trial registry of India C T R I, so clinical గా ట్రయల్ చేయడం జరిగింది. అంత ఈజీగా చెప్పట్లేదు. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మనం వెబ్సైట్ లో, మన యొక్క రెస్పెక్టెడ్ వెబ్సైట్ లో చూడొచ్చు. సో అంటే ఈ సాల్సిటాల్ కు సంబంధించి not only in India, world wide, ప్రపంచవ్యాప్తంగా ప్రపంచానికే ఆరోగ్యం విషయంలో ఎక్కువ ఫోకస్ చేసే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు కూడా క్లినికల్ ట్రయల్ చేశారు. U S National Institute of Health వాళ్ళు కూడా. సో ఇలాంటి ఒక రీసెర్చ్ జరిగిన తర్వాతనే ఈ సాల్సిటాల్ ని మన కాఫీలో ఉపయోగించడం జరిగింది. సో దీనిని మెన్షన్ చేసిన వారు మన యొక్క ఆయుర్వేద పితామహుడు చరక సంహిత రచించినటువంటి చరకుడు. అదేవిధంగా ప్రీమియం కాఫీ బీన్స్, కాఫీ అంటే కాఫీ బీన్స్ ఖచ్చితంగా ఉండాల్సిందే కదా. సో అందులో కూడా premium coffee beans, coffee arabica అని పిలుస్తాం మనం. టర్కీ దేశంలో ఎప్పుడైతే ఈ కాఫీ బీన్స్ ను ఫస్ట్ టైం కనుగొన్నారో అప్పుడు కనుగొన్న ఏవైతే కాఫీ గింజలు ఉన్నాయో వాటినే మనం వాడుతున్నాం. ఈ కాఫీ అరబికాకి ఆడమ్ అండ్ ఈవ్ అనే కాఫీ కాఫీ బీన్స్ అనే పేరు కూడా ఉందండి. సో వీటిని మన దేశంలో కర్ణాటక రాష్ట్రంలో కూర్గ్ రీజియన్ లో పండిస్తారు. సో ఇందులో ఎక్కువ పాలిఫినాల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి సో మన యొక్క ఐ కాఫీలో మన మనకు బెస్ట్ సప్లిమెంట్ గా పనిచేస్తుంది కాబట్టి, బ్లడ్ షుగర్ లెవెల్స్ ని కంట్రోల్ చేస్తుంది కాబట్టి, కెఫిన్ లేకుండా మనకు యూజ్ అయ్యేటువంటి పాలిఫినాల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ మాత్రమే ఉండేలాగా సైంటిఫికల్ గా అందులో ఉన్న కెఫిన్ ని రిలీజ్ చేసి ప్రీమియం కాఫీ బీన్స్ ని వాడుతున్నారండి. ఎందుకంటే మనం ప్రీమియం కాబట్టి మన కోసం ప్రీమియం కాఫీ బీన్స్ ని అందిస్తుంది ఇండస్ వివా. సో ఇంకొకటి మనం చూసాం, పక్షవాత మరణాలు, ముకునా ప్రూరియన్స్. సో ఇది మనకు డోపమైన్ కి రీప్లేస్మెంట్ గా ఎల్డోపా హార్మోన్ రిలీజ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది, నరాల వ్యవస్థను పటిష్టం చేస్తుంది. దీనినే ఆత్మగుప్త అని కూడా పిలుస్తారు ఆయుర్వేదంలో. అంటే మనలో ఉన్న ఆత్మన్యూనత భావాన్ని తొలగించి ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బిల్డ్ చేస్తుంది. సో కాఫీ అనేది not only coffee అండి, సో మనలో ఉన్న ఆత్మన్యూనత భావాన్ని తగ్గిస్తుంది. ఇది లేకనే చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
సో ఇందులో ఉన్న సైన్స్ ఎంత గొప్పగా ఉందో చూడండి. పక్షవాతం రాకుండా ఉండాలి అంటే చూడండి, సెవెంటీ నైన్ పర్సెంట్ పక్షవాతం వలన చనిపోతున్నారు people because of the pollution. ఇలాంటి పరిస్థితిలో మనకి one and only solution I coffee మాత్రమే. డాక్టర్ ఎప్పుడు పని చేస్తాడు? పక్షవాతం వచ్చిన తర్వాత తొందరగా చనిపోవడానికే డాక్టర్ యూజ్ అవుతాడు. బట్ I coffee ఎందుకు యూజ్ అవుతుంది? అసలు పక్షవాతం రాకుండానే యూజ్ అవుతుంది. సో అందుకే ఇంత గ్రేట్ ఇంగ్రీడియంట్స్ మన కోసం ఉపయోగించడం జరిగింది. సో ఆయుష్ ప్రీమియం సర్టిఫికేషన్స్ తోటి మనకి ఐ కాఫీని super blended combi combination of premium premium roasted coffee beans అని చెప్తున్నాడు అక్కడ చూడండి, హెర్బల్ ఎక్స్ట్రాక్ట్. సో మన మైండ్ని రీఫ్రెష్ చేస్తుంది, మన యొక్క బ్లడ్ షుగర్ లెవెల్స్ ని కంట్రోల్ చేస్తుంది. సో ఇందులో మనం వాటర్ తప్ప వేరే ఏది ఉపయోగించొద్దు, హాట్ వాటర్ తప్ప. సో ఈ కాఫీలో మనకు అందరికీ తెలుసు బ్లాక్ కాఫీ ఉంటుంది. సో ఈ బ్లాక్ కాఫీ అనేది యాక్చువల్గా చెప్పాలంటే ఎవరైనా వాడుకోవచ్చు. బట్ ప్రత్యేకంగా ఆల్రెడీ డయాబెటిక్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం బ్లాక్ కాఫీని ఖచ్చితంగా మార్నింగ్ ఒక సాచెట్, ఈవినింగ్ ఒక సాచెట్ తీసుకోవాల్సిందే. సో అదే విధంగా టెస్ట్ చేసుకున్న వాళ్ళే మూడు కోట్ల ఇరవై ఐదు కోట్లకు పైగా ఉన్నారు మన దేశంలో డయాబెటిక్ ఉండి కూడా. అసలు తెలియదు డయాబెటిక్ ఉన్నట్టే. సరే, దాన్ని మనం ప్రీ డయాబెటిక్ అనుకుంటే వాళ్ళందరూ క్రీమర్ కాఫీని ఖచ్చితంగా యూజ్ చేయాలి. ఇక జీవితంలో నాకు పక్షవాతం రావద్దు, ఈ ఎయిర్ పొల్యూషన్ నుండి, వాటర్ పొల్యూషన్ నుండి, ఈ ఫుడ్ ఆహారంలో జరిగే కల్తీల నుండి నన్ను నేను కాపాడుకోవాలి అనుకుంటే I coffee creamer ఖచ్చితంగా ప్రతి ఒక్కరం వాడాల్సిందే. So our research and publications చూడండి, ఒక కాఫీ మనం తీసుకునే ఒక కాఫీ రీసెర్చ్ అండ్ పబ్లికేషన్స్ ఉన్నాయి. అంత నార్మల్ కాఫీ ఏం కాదు ఇది, పేరు కాఫీనే కానీ ఇందులో ఉన్న సైన్స్ ఎంత గొప్పదంటే, సో మనం నిన్న చాలా మంది స్టేటస్ పెట్టుకున్నాం. సో మన కాఫీలో ఒక కప్ ఆఫ్ కాఫీలో ఎంత సైన్స్ దాగిందో చూడండి. It's not just coffee, besides wellness science in a cup. ఒక కప్ ఆఫ్ కాఫీలో ఎంత సైన్స్ ఉందంటే, సో అన్షియంట్ ఆయుర్వేద, మన యొక్క పూర్వీకులకు ఆయుర్వేదానికి సంబంధించినటువంటి విషయాలు ఉన్నాయి అందులో. జపనీస్ ఇన్నోవేషన్, వరల్డ్ వైడ్ లో జపాన్ అనేది చాలా చిన్న కంట్రీనే అయినప్పటికీ ఆరోగ్యం విషయంలో, ఆదాయాన్ని జనరేట్ చేసే విషయంలో అమెరికా తర్వాత సెకండ్ ప్లేస్ జపాన్ వాళ్ళదే.
అలాంటి వాళ్ళ యొక్క ఇన్నోవేషన్ ఇందులో యూజ్ చేశాం. సలేసియా ఎక్స్ట్రాక్ట్, సాల్సిటాల్కు సంబంధించిన ఎక్స్ట్రాక్ట్ తీస్తున్నాం మనం. ఏకనాయకం చెట్టు మొక్క వేరు ఏదైతే ఉంటుందో ఆ మొక్క వేరు డైరెక్ట్ గా ఉపయోగించడం కాదు, అందులో ఉన్న ఎక్స్ట్రాక్ట్ ను ఉపయోగిస్తాం, దాన్నే సలేసియా అని పిలుస్తాం. రిచ్ అరోమా టేస్ట్ అందరికి తెలుసు. కాఫీని ఎప్పుడైతే మీరు కలుపుతా ఉంటారో సో అరోమా టేస్ట్ ఎంత బాగుంటుంది మనకి. ఆ టేస్ట్ చూస్తేనే మెంటల్ గా మనకి సగం హీలింగ్ జరిగిపోతుంటుంది. ఓవరాల్ వెల్నెస్, కాఫీ తీసుకోవడం ద్వారా కంప్లీట్ వెల్నెస్, ఆరోగ్యాన్ని మనం పొందుకోగలుగుతాం. సో అలాంటి ఒక అద్భుతమైన ఐ కాఫీని మనకు ఇండస్ట్రీ అందిస్తుంది. ఒకసారి ఈ వీడియో చూద్దాం. ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం తీసుకుందాం. Hello everyone, welcome to Lalitharun Wellness World. ప్రపంచంలో నేటికి చాలా మంది ఉదయం లేవగానే కాఫీని అత్యంత ఇష్టంగా తీసుకుంటాం. అయితే మనం రెగ్యులర్ గా తీసుకునే కాఫీలో కెఫిన్ శాతం ఎక్కువగా ఉంటుంది. న్యాచురల్ గానే కాఫీ బీన్స్ కెఫిన్ ఎక్కువగా క్యారీ చేస్తాయి. అయితే ఈ రోజు నేను మీకు ఒక అద్భుతమైన ఐ కాఫీని పరిచయం చేయబోతున్నాను. ఈ యొక్క I coffee Indus Viva వారు మనకు అందిస్తున్నారు. ఇందులో మనకి రెండు రకాలుగా అవైలబుల్ లో ఉంటుంది, క్రీమర్ మరియు బ్లాక్. ఈ కాఫీ చాలా అద్భుతమైన రుచితో పాటు అనేకమైన ఆరోగ్య ప్రయోజనాలను మనకు అందిస్తుంది. ముఖ్యంగా ఈ కాఫీ గురించి తెలుసుకునే ముందు భారతదేశాన్ని క్యాపిటల్ ఆఫ్ the diabetic అని పిలుస్తున్నారు. ఎందుకంటే భారతదేశంలో జరిపిన సర్వే ప్రకారం దాదాపుగా రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ముప్పై వరకు ఎయిటీ మిలియన్ పీపుల్ మధుమేహం బారిన పడబోతున్నారు. ఈ మధుమేహం నుండి మనల్ని మనం కాపాడుకోవడానికి ఈ కాఫీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులో మనకు ఉపయోగించిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఆచార్య చరకుడు రచించినటువంటి చరక సంహితలో నుండి మనము అద్భుతమైన ఇంగ్రీడియంట్ ని తీసుకోవడం జరిగింది. దీనినే ఏకనాయకం చెట్టు వేరు అని పిలుస్తారు. ఈ యొక్క ఏకనాయకం చెట్టు వేరుకు సంబంధించి ఆయన సహస్ర యోగంలో పొందుపరచడం జరిగింది. ఈ సహస్ర యోగం నుండి మనం ఈ యొక్క చెట్టు వేరును తీసుకున్నాం. దీని యొక్క నామము సప్తరంగ అని కూడా పిలుస్తారు. ఇది బంగారు వర్ణంలో కూడా ఉంటుంది. దాదాపుగా క్రీస్తుకు పూర్వం ఐదు వేల సంవత్సరాల నుండి ఈ యొక్క ఇంగ్రీడియంట్ ను ఆయుర్వేదంలో ఉపయోగిస్తున్నారు. ఈ యొక్క ఇంగ్రీడియంట్ తో పాటు కూర్గ్ అనే ప్రాంతంలో దొరికేటువంటి కాఫీ బీన్స్, కాఫీ అరబికాను మనం ఇందులో ఉపయోగించడం జరుగుతుంది. ఇవి శ్రేష్టమైన కాఫీ బీన్స్. ఈ ఇంగ్రీడియంట్స్ ని ఇందులో ఉపయోగించడం ద్వారా ఈ కాఫీ వల్ల మనం రెగ్యులర్ గా తీసుకుంటూ ఉంటే మనకి రుమటాయిడ్స్, గనేరియా, దురదలు, అదే విధంగా డయాబెటిక్ రాకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఇది పూర్తిగా డయాబెటిక్ వ్యతిరేకంగా పనిచేస్తుంది. ఈ కాఫీ మనం రెగ్యులర్ గా తీసుకోవడం వల్ల మానసిక ఆనందాన్ని కూడా మనం పొందుకోగలుగుతాం. మన యొక్క కాన్షియస్ లైఫ్ కి అద్భుతమైన సహాయాన్ని ఈ కాఫీ అందిస్తుంది. ఇండస్ట్రియో వారు అందిస్తున్న ఈ కాఫీలో మనం రెండు రకాలుగా మనం చూడొచ్చు. ఈ కాఫీ ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా సులభం. ఎలాంటి వారైనా సరే, ఏ ఏజ్ వారైనా సరే ఈ కాఫీని just one twenty M L hot water లో మనం రెడీ చేసుకొని తీసుకోవచ్చు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం భోజనానికి అరగంట ముందు ఈ కాఫీ తీసుకోవడం ద్వారా మన రక్తంలో ఉన్నటువంటి చక్కెర లెవెల్స్ ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. భవిష్యత్తులో మనం డయాబెటిక్ బారిన పడకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. My dear friends, ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఇతరులకు షేర్ చేయండి. సో అంటే చూడండి, కాఫీని, కప్ ఆఫ్ కాఫీని మనం తీసుకోవడం ద్వారా ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. సో అంటే not only diabetic, so complete wellness ఉంది ఇందులో. మరి దీనికి ఏం చేయాలి మనం? దీనికోసం పెద్దగా మనం పరిశోధనలు చేయాల్సిన అవసరం లేదు. సింపుల్ మెథడ్ ఏంటంటే replace your regular tea or coffee with goodness of I coffee. మీరు రెగ్యులర్ గా మీ ఇంట్లో వాడుతున్న ఆ చెత్త టీ ఏదైతే ఉందో దాన్ని తీసి అవతల పారేయండి. ఆ ప్లేస్ లో కంప్లీట్ వెల్నెస్ ఉన్నటువంటి మన ఐ కాఫీని తీసుకొచ్చి పెట్టండి. సో ఇది మన యొక్క బ్లడ్ షుగర్ ని మేనేజ్ చేస్తుంది. సో మన యొక్క లైఫ్ స్టైల్ ని మెయింటైన్ చేస్తుంది. సో మనం ఈ కాఫీని నార్మల్ గా ఈ కాఫీ బయట మనం వెళ్ళి తాగితే దొరకదు ఈ టేస్ట్. సో ఒక త్రీ ఫిఫ్టీ రూపీస్ పే చేస్తే ప్రీమియం కాఫీ షాపులలో మాత్రమే దొరికే కాఫీ బీన్స్ ని మనకి ఇండస్ట్రీ అందిస్తుంది. అది మన ఇంట్లో కామన్ గా మనం తాగేలాగా చేసింది. సో కాబట్టి ఇలాంటి ఒక వండర్ఫుల్ కాఫీని ఖచ్చితంగా మనందరం కన్జ్యూమ్ చేయాలి. ఎందుకంటే ఈ కాఫీ తీసుకోవడం ద్వారా మనందరం కూడా not only diabetic, blood sugar ను మెయింటైన్ చేస్తూనే కంప్లీట్ హెల్త్ ను అందిస్తుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ మీ అందరికి యూజ్ అయిందని నేను అనుకుంటున్నా. సో ఈ రోజు నుండి ఎవరైతే కాఫీని ఇప్పటి వరకు కన్జ్యూమ్ చేయలేదో దయచేసి ఈ రోజు నుండి కన్జ్యూమ్ చేయడం మొదలు పెట్టండి. ఆర్డర్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇమీడియట్ గా ఆర్డర్ చేయండి. అండ్ ఈ కాఫీని ఎందుకు అందరికీ తెలియజేయాలో మీకు కొంత ఇన్ఫర్మేషన్ నేను ఇచ్చానని అనుకుంటున్నాను. సో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు my mentor Mulu Venkatesh సార్కి అండ్ my అప్లైనర్ శివకుమార్ సార్కి thank you చెప్తున్నాను. Thank you very much sir.